నేనైతే ఇప్పుడు మౌనాన్ని ఇంటికైతే వచ్చిన. ఏంటంటే ఏదో చిన్న ప్రాంక్ చేస్తున్నా ఇంట్లో. ఎట్లా అంటే ఈడు ఉన్నాడు కదా, అయ్యప్పురా భయ్,
హాయ్ ఫ్రెండ్స్,
అయితే ఈడు ఉన్నాడు కదా,
Hi రకన్నా, how are you? రే నిన్నేరా కన్నా బోనం నిన్నేరా.
ఈయనతో మా ఇంటికి రమ్మంట. ఎట్లా అంటే ఈయన్ని మా ఇంటికి వచ్చేసి నేను ఐదు వేలు ఇచ్చినట్టు మా ఇంట్లో వాళ్ళని పరిశాన్ పరిశాన్ చేస్తామన్నమాట. ఇద్దరం కొద్దిగా బైస్ పెట్టుకుంటాం. ఇంక ఇప్పుడు ఇంటికి పోయినాక మెల్లగా మెసేజ్ చేసేస్తాను. నేను కెమెరా రెడీ పెట్టుకొని మా అమ్మతో అంట ఏదైనా వీడియో చేయాలి అమ్మ ఏం గుర్తుకొస్తలే అని చెప్పి. అప్పుడు మా అమ్మకి ఏమైనా డౌట్ వచ్చింది అనుకో, చిన్న కూడా ఇట్లనే అంట. మళ్ళీ ఏంటంటే ఏ కెమెరా బంద్ చేయి కెమెరా బంద్ చేయని కూడా అంట. అది కూడా క్యాచ్ చేస్తా వీడియోలో. మొత్తం వీడియో అయితే జబర్దస్త్ వస్తుంది. మీరైతే వీడియో చూడండి. అరే మంచిగా చేయాలిరా, ముందే చెప్తున్నా.
నాలో ఉన్న టాలెంట్ మొత్తం బయట తీస్తా.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
అదే చూపిస్తా, మొత్తం గట్టేయాలా ఉర్రాలా, ఉర్రకపోయినా కానీ కొద్దిగా అందరు నమ్మాలా,
ఉంటుంది మనతో ఎనర్జీకి. ఇప్పుడే టిఫిన్ చేయించిండు, ఎనర్జీగా ఉండాలని చెప్పి ఓహిలా టిఫిన్ చేయించిండు ఇప్పుడే, గట్టిగా మాట్లాడాలని.
రైటా? మనమైతే మొత్తం మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లాంటి వీడియోలు చాలా చాలా ఇంకా వస్తూనే ఉంటాయి. వీడియో అయితే జబర్దస్త్ వస్తుంది అనుకుంటున్నా నేను. మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అయితే ఏం వీడియో చేద్దామే?
ఉం?
అబ్బో కమలాసన్
అడిగి పెట్టుకుని ఏం చేస్తా ఉంటావు ఎదురా?
రెడీ పెట్టలే స్టార్ట్.
నమస్తే ఆంటీ,
నమస్తే నమస్తే.
ఏమైంది సాయి?
చెప్తున్నా కదా, మళ్ళీ ఇంటికి ఇంటికి వస్తారా?
ఏం చేస్తున్నావు? ఇంటికి ఎందుకు వస్తావు సాయి?
అనుందా
అంటే పైసలు ఎప్పుడు ఇస్తావు?
చెప్పు వచ్చినాక నువ్వు బయటికి
ఇస్తలేవు కదా పైసలు అయితే.
బయటికి
బయటికి ఎందుకు, బయటికి ఎందుకు సాయి?
బయటికి రా నాయన.
పైసలు పైసలు ఏమంటే వీడియోలు చేసుకుంటా అది చేసుకుంటా మజా కాడుతున్నా ఫోన్లు చేస్తే
అరే ఇంటికి ఇంటికి రావద్దని చెప్పినాక మళ్ళీ ఎట్లా వస్తావు?
మరి పైసలు ఇస్తలేవు కదా మరి.
పోరా వద్దురా, మొన్న వేరే పనులు ఉన్నాయి.
అరే పైసలు కట్టిన
అరే మొన్న అరే
ఫోన్ లేపుతలేడా అండి? అవసరం ఉందని తీసుకుని ఫోన్ లేపుతలేడు, మళ్ళీ ఇంటికి రావద్దు అంటున్నాడు.
సరేరా, నీకు ఇంటికి రావద్దని చెప్పినా అందుకు ఇప్పుడు వచ్చి పెట్టినా రా భయ్.
అరే మరి పైసలు ఇస్తలేవు కదా మరి, ఇంటికి రాకపోతే ఏం చేస్తారు మరి?
వద్దురా, ఇస్తారా భయ్. అరే ఆ రోజు తీసుకునే మూడు నెలల నుంచి
ఎన్ని ఎన్ని పైసలు ఇవ్వాలి?
ఐదు వేలు ఇవ్వాలండి.
ఐదు వేలు
ఇస్తాను అప్పుడు రెండు రోజులు.
చెప్పినా కదా నీకు ఇంటికి ఇంటికి వస్తావని రావద్దని చెప్పినా రా భయ్.
మూడు నెలలు అవుతుంది, మూడు నెలలు అవుతుంది సాయి, మూడు నెలలు అవుతుంది మరి.
ఇప్పుడు ఎప్పుడు వచ్చినా నువ్వు ఎందుకు వస్తావురా? సరేరా, మొన్న వేరే పని ఉంది.
అరే ఆగు, మాట్లాడుతున్నా, ఇస్తాడు ఆగు.
అని కాదు ఇప్పుడు పైసలు
మాట్లాడు పోకు, ఎందుకంటావు? ఇస్తా అంటారు సరే.
నువ్వు పైసలు ఇచ్చేసే పోతా. చెప్తలేడు, షాప్ కాడ ఉన్నా అంటుండు, ఫోన్ కట్ చేస్తాడు. ఇప్పుడేమో ఇంట్లో వీడియోలు చేసుకుంటా వస్తుంటాడు.
వీడియోలు ఏం చేస్తలేరా భయ్, మా అమ్మ అందరు ఏడుస్తున్నారని ఏం చేస్తలేరా భయ్ పో.
వాళ్ళు ఇచ్చేసే పైసలు పోతా.
అరే నేను చెప్పినాక నువ్వు ఇంటికి ఎందుకు వస్తావురా?
వస్తారు మరి పైసలు ఇచ్చిన వాళ్ళు రారా?
పోరా మోని, మంచి పద్ధతి కాదురా భయ్ నీది పో.
ఇస్తే పైసలు ఇస్తే పైసలు ఇస్తే వెళ్ళిపోతా, పైసలు ఇస్తే వెళ్ళిపోతా.
అరే నేను అరే నేను ఇంటికి వచ్చి చెప్పినాక నువ్వు నాకు మళ్ళీ ఇంటికి రావడం మంచి లేదా? చెప్పినా ఇప్పుడే ఇంటికి వచ్చినా.
మీరు ఇయ్యనా అండి? ఆయన ఇయ్యడా? ఆయనతో కాదు ఇక.
అరే ఇస్తారా నాయనా,
నువ్వు ఇయ్యవు. నేను ఫోన్లు చేసి చేసి మూడు నెలలకి నేను పర్సాన్ అయిపోతున్నా. ఏదో దోస్తాన్లో చెప్పి ఇంటికి రాలే కానీ చెప్పి.
నీకు ఎప్పుడు వచ్చినాక ఇంటికి వచ్చినావు అది మంచిగా అనిపిస్తలేదు. పోరా
ఇస్తారులేనా?
అరే చెప్పినావు కరెక్టే, మూడు నెలలు అవుతుంది కదా.
పోరా భయ్ నువ్వు పోరా మోహన్, వద్దురా. నేను చెప్పినాక ఇస్తారా నాయనా? ఓ నాకే మస్తు కట్టే ఉన్నాయి రా భయ్, చూపిస్తా కావాలంటే
అవును, నాకు కూడా కట్టేటివి ఉన్నాయి మరి, అందుకే వచ్చిన నేను కూడా.
ఇస్తారా మోహన్? పో, వేరే పనులు ఉన్నాయిరా నాకు.
నేను కూడా పని వాళ్ళు తీసుకుని వచ్చిన సాయి, నేను కూడా పోవాలా డ్యూటీకి. ఇస్తే వెళ్ళిపోతా కదా, మళ్ళీ నీకు ఫోన్ చేయ నేను రాను కదా.
ఇస్తావు ఓ మోహన్ ఇస్తారా?
అరే ఇచ్చేసేయి, మమ్మీ కాడికి ఇచ్చేసేయి
ఎందుకు అట్లా చేస్తున్నావు? ఉన్నాయి ఇప్పుడు ఇంట్లో నీకు ఇస్తారా?
మరి.
నీకు చెప్పొచ్చినా ఇంటికి రావద్దని అయితే
అరే ఇంటికి రావద్దంటే పైసలు లేని ఎట్లా సాయి మరి?
నీకు చెప్పిందా నా ఇప్పుడు ఇంటికి వచ్చి?
చెప్పినావు పైసలు కావాలి కదా.
తీసుకున్నప్పుడు ఎలాగా సార్? పోపు అంటే ఎట్లా?
ఆ ఫోన్ లేపుతలేడా అంటే చూడు, ఫోన్ లేపుతలేడు.
ఎలా ఎట్లా?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
దోస్తాన ఖరాబ్ కదా పైసల విషయంలో.
ఇప్పుడు కాదు ఇస్తాను అని చెప్పుకోవాలి కదా మరి. అట్లా పోపు ఎట్లా అంటావు?
అరే నీకు
ఫోన్ లేపుతలేడు, ఏం లేపుతలేడు, షాప్లో ఉన్నా అంటుండు. ఈడనేమో వీడియోలు చేసుకుంటూ వస్తుంటుండు. పొద్దున కూడా వచ్చి చెప్పిపోయింది.
అరే అమ్మా
నేను చెప్పినా కూడా నేను వస్తాను, నాకు అర్ధ గంటలు పైసలు అరేంజ్ చేయని చెప్పిన. వచ్చి ఇంటికాడికి వచ్చి రాకు ఇంటికాడ మా మమ్మీ డాడీ ఉన్నారు, మా ఉండదు అని చెప్పేసి వస్తుంది. నేను కావాలని వచ్చిన ఇప్పుడు నేను పైసలు కావాలని చెప్పేసి వస్తాను.
అవురా భయ్, ఆయన కళ్యాణ్ మధ్యలో ఉన్నాడు కదా భయ్, ఆయన కూడా అడుగు, ఆయన కూడా అడుగురా, ఆయన కూడా అడుగు, మళ్ళీ తెలుస్తుంది.
వాడు వాడేమంటుండు నాకు తెలియదు, రెండు నెలలు ఇస్తాను నువ్వు అని అడుగుపో అంటుండు వాడు. వాడు ఏమంటుండు, వాడిని అడుగుపోరా పోయి, నేను అడిగించినందుకు నన్ను ఎందుకు అడుగుతున్నావు అంటున్నాడు.
నాకు ఒక్కరికి ఇయ్యాలి కదా, నాకు ఒక్కరికి ఇస్తా నేను ఇస్తా, ఆడిస్తారే మళ్ళీ నాకు, నేను ఎట్లా ఇస్తారా అబ్బాయి?
అది నువ్వు తీసుకోవాలా, వాని వానితో నువ్వు మాట్లాడుకోవాలా, వానితో నువ్వు మాట్లాడుకోవాలి సాయి.
ఇస్తారా మోహన్? నువ్వు నాకు నేను ఆయనతో మాట్లాడి చెప్తా.
లేదు ఇప్పుడు కావాలా పేమెంట్, పైసలు కావాలా, నేను వేరే దగ్గర అడిగించిన వాళ్ళు నాకు నాకు ఇంటికి వస్తారు.
ఫోన్ చేయరా మీరు, వానికి ఫోన్ చేయి ఒకసారి, అందుకే ఫోన్ చేయి.
చెయ్యి, నువ్వు చెయ్యి, నీ ఫోన్ చెయ్యి, నువ్వే తీసి ఇచ్చినావు కదా వానికి, నేనైతే ఇయ్యలే కదా, నీ చేతికి ఇచ్చినా కదా ఐదు వేలు నేను. నువ్వు వానికి ఫోన్ చేసుకో.
నా ఇప్పుడు నాతో కాదురా భయ్, నేను ఆయనతో మాట్లాడి చెప్తా.
కాదంటే ఎట్లా, కాదంటే ఎట్లా అండి, తీసుకున్నప్పుడు ఇవ్వాలి కదా.
కాదంటే ఎట్లా సార్? ఎలాగో రేపు ఇస్తారు అట్లా సమాధానం చెప్పుకోవాలి కానీ.
సరే కానీ పో, నువ్వు చెప్పినాక ఇంటికి వచ్చినావు కదరా భయ్, సరే మంచిది.
అయితే పైసలు ఇచ్చేయి, మళ్ళీ రాని ఆ పైసలు.
ఓరా వద్దురా మోహన్ పోరా. అరే ఓరా మోహన్, నీకు ఇంటికి వచ్చి వద్దురా మోహన్, ఇంటికి వచ్చి చెప్పినాక నువ్వు మళ్ళీ ఇంటికి వచ్చినావు
అరే పైసలు ఇచ్చే సాయి, పైసలు ఇస్తే వెళ్ళిపోతా, మళ్ళీ రాను కదా.
వద్దురా భయ్. ఇప్పుడు నా పైసలు టైం పడుతుంది, నువ్వు ఇస్తా
కావాలా పైసలు కావాలా అంటే అరేంజ్ చేయనా అండి, వేరే వాళ్ళు అడుగుతున్నారు, వేరే వాళ్ళ దగ్గర అడిగించిన నేను పైసలు.
అని కళ్యాణ్ కళ్యాణ్
ప్రసాద్ చేస్తుండు. నువ్వు ఫోన్ చేసుకో ఇప్పుడు, వెయ్యి కళ్యాణ్ అని చెయ్యి, పంపిమని చెప్పు.
కళ్యాణ్ గారితో మాట్లాడి చెప్పి పంపిస్తాను.
చెయ్యి, మాట్లాడు మరి, అయిపోతుంది. ఇచ్చేసి వెళ్ళిపోతా కదా, మళ్ళీ రాని. నేను ఎందుకు వస్తా చెప్పు.
సరే రా, నేను మాట్లాడతావు, నాకు వేరే పని ఉందిరా, చేస్తారా?
మాట్లాడు సాయి. ఇప్పుడు ఇప్పుడు ఉన్నా అరే పని నేను కూడా పని వదిలేసుకొని వచ్చిన, ఇప్పుడు చేసి మాట్లాడు.
నేను మధ్యాహ్నం నేను మధ్యాహ్నం ఫోన్ చేస్తా పో. నేను మధ్యాహ్నం ఫోన్ చేస్తారా?
అదే ఇప్పుడు మాట్లాడు సాయి. నిన్న ఇగో మా ఇంటికాడ వచ్చి వాళ్ళు ఉంటే నేను ఇంటికాడికి వచ్చిన, వాళ్ళకి ఇవ్వాలి కదా నేను కూడా.
సరే నేను మధ్యాహ్నం ఫోన్ చేస్తారా?
ఇప్పుడు చేయి సాయి. అరే
ఇప్పుడు దాని పని రా భయ్, నేను సాయంత్రం వరకు మధ్యాహ్నం మన కళ్యాణంలో మాట్లాడి
ఇప్పుడు కావాలా? లేదు లేదు ఇప్పుడు కావాలా?
మళ్ళీ పంపి అంటాడు. ఇస్తారు రెండు మూడు రోజులు అన్ని మా సాయంత్రం పంపిస్తలే, సాయంత్రము మాట్లాడిపిస్తలే.
ఏడా అంటే మూడు నెలలు అవుతుంది వాళ్ళు వచ్చి ఇంటికాడ నాకు ఫోన్లు చేస్తారు, నేను ఫోన్ లేపకుండా అయిపోతున్నా నేను వాళ్ళ దగ్గర మాట పడుతాను మళ్ళా.
అంతే, పైసలు ఇచ్చేది ఉంటే ఎవరైనా అట్లనే ఉంటారు. కానీ
మరి రెండు నెలలు, ఒక నెల అన్నాడు, రెండు నెలలు అయిపోయి మూడు నెలలు ఇది.
అరే ఇదేంది రా భయ్?
ఇంట్రెస్ట్ కూడా ఏం తీసుకుంటాలే మనోడు అని చెప్పి ఇంట్రెస్ట్ కూడా ఏం అడిగలే, ఫ్రీగా ఇవ్వమంటే వాడు మనోడు అని చెప్పి ఇచ్చిండు వాడు.
అవురా భయ్, నాకు ఒక్కనికి ఇస్తే నేను అడుగుతా,
అరే నువ్వు కళ్యాణ్ నువ్వు ఇచ్చుకున్నావు, నేను ఇయ్యలే. నీకు నీకు ఐదు వేలు నీ చేతిలో పెట్టినా లేదా నేను? నువ్వు ఎవరికి ఇచ్చుకున్నావు నాకేం సంబంధం? నేను చేతికి ఐదు వేలు ఇచ్చిన.
తీసుకున్నప్పుడు ఏదో ఏదో ఒకటి చెప్పి ఇవ్వాలి కదా సార్. కళ్యాణ్ అడిగి ఇట్లా కాదు ఇట్లా అని చెప్పి మాట్లాడి
ఆడిస్తలేడు ఇప్పుడు.
నాకు తెలియదు, నాకు పైసలు ఇస్తేనే మొత్తం. నాకు వాడి ఇంటికాడ వచ్చి నా జోలు చేస్తారు.
సరేనా, నేను పదిన్నర వరకు వస్తాను, నాకు వేరే పనులు ఉన్నాయి రాకు.
వద్దు నాకు ఇప్పుడు కావాలి సాయి.
వస్తాను, నేను తాను తీసుకుని వస్తా ఇంటికి
అరే వాళ్ళు ఇంటికాడ ఉన్నారు, మా ఇంటికాడ వచ్చి లేలే అంటే అరేంజ్ చేయనా అండి, నాతో కాదు, ఫోన్లు లేపుతలేడు, ఏం లేపుతలేడు, ఎట్లనే మాట్లాడతాడు ఉల్టా సీదా.
వస్తాను, ఇంటికి వస్తా.
ఫోన్ చేయాలా లేవు అని చెప్పి.
అవురా ఎటు పోతున్నారా? అవి నేను పెట్టిన పైసలు ఎటు పోయినాయిరా మళ్ళీ అన్నీ?
అరే ఎటు పోరా, నువ్వు ఎటు పో నేను ఎటు పోను అడిగాలి కదా, ఇచ్చేటోళ్ళు ఆగరు కదా.
సరే సరేనా, నేను పదిన్నర వరకు వస్తా.
వద్దు ఇప్పుడు కావాలా, పదిన్నర వరకు లేదు.
అరే నాకు వేరే పని ఉంది మోహన్, జర ఓ
నాకు కూడా డ్యూటీ ఉంది సాయి, నేను కూడా డ్యూటీకి పోవాలా?
నేను వస్తా సాయంత్రం వరకు చేస్తా, అరేంజ్మెంట్ చేస్తారా?
లేవు పైసలు కావాలా అంటే అరేంజ్ చేయనా అండి, మాట్లాడు.
సాయంత్రం వరకు ఇస్తాడంట కదా, సాయంత్రం వరకు చూడరాదు.
అరే అటు ఎన్ని సాయంత్రాలు అండి, ఎన్ని సాయంత్రాలు పోయినాయి? మూడు నెలలకని మూడు సాయం ఎప్పుడు వస్తుందా సాయంత్రం నాకు తెలుస్తలేదు మరి. సాయంత్రం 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 నెలలు వస్తుందా, సంవత్సరాలు వస్తుందా, ఎప్పుడు వస్తుందా సంవత్సరం అయితలే.
సరేనా, నేను సాయంత్రం మాట్లాడతా.
ఏ లేదు సాయి కావాలా.
ఆంటీ చెప్తుంది కదా సాయంత్రం వరకు చేసిస్తా. ఆంటీ చెప్తుంది కదా సాయంత్రం వరకు చేసి.
ఎన్ని సాయంత్రాలు అంకుల్ ఫోన్ లేపాడు ఏం లేపాడు మనిషి.
నాకు తెలియదుగా ఎన్ని రోజులు
అవురా బాయ్, పైసలు ఇచ్చినట్టున్నాయి అరా బాయ్, ఎటు పోయినాయి? తానికి పెట్టిరు కదా రా బాయ్.
నాకేం సంబంధం సాయి, అవి తాగనికి పెడితే తాగని కూర్చున్నారా
మన చేతిలో ఉండే అవన్నీ ఎవరు
తాగనే కూర్చున్నప్పుడు తీసుకునే లెక్కలు
అండి?
చేతికి ఇచ్చినప్పుడు
ఉంటాయి కదా,
పైసలు
మనం ఇస్తాను.
తీసుకున్నప్పుడు ఇచ్చేయాలి కదా.
ముగ్గురం కల్పన ఇచ్చిండాడు, ఇప్పుడు అడుగుతుండు
నాకు పైసలు
ముగ్గురిని అడిగి మళ్ళా ముగ్గురిని అడిగి ముగ్గురు
వచ్చి.
కాంట్రిబ్యూషన్ కాదు, నేను ఇస్తా మొత్తం దావత్ ఇస్తా అంటే ఇచ్చిండు, ఇచ్చినాక పైసలు లేవు అంటాడు.
కలిసేయండి.
ఆడు బారోడు వదులుతాడా?
సరేరా బాయ్, నేను సరే మాట్లాడతావు.
ఏ వీడు కళ్యాణ్ గాడు కలిసి తీసుకురా ఐదు వేలు.
ఓరా బాయ్ పైసా కాడ అన్న. అరే వద్దురా, నేను మాట్లాడతా పో, అందరితో మాట్లాడి నేను మాట్లాడు.
మాట్లాడుకో ఇప్పుడు, నాకు తెలియదు, నాకు పైసలు కావాలా, నువ్వు వాళ్ళతో మాట్లాడుకో. ఎవరెవరు తాగిరు ఎవరెవరు తిన్నారు ఆ రోజు ఫోన్ చేయాలకి.
సరేరా నేను చెప్తావు.
అరే చెయ్యి మరి,
అరే నువ్వు ఇంటికి వచ్చినా రాకని చెప్పినా కదా బాయ్, నువ్వు ఇంటికి ఎందుకు వస్తావురా,
ఇంటికి వస్తారు సాయి, పైసలు కావాలి కదా.
ఏ ఇచ్చిన వాళ్ళు రారా, నకరాలు చేస్తున్నావు, ఇచ్చిన వాళ్ళు రారా, పప్పు ఇచ్చిన వాళ్ళు రారా, ఏ ఇచ్చిన వాళ్ళు రారా, నకరాలు చేస్తున్నావు, ఇచ్చిన వాళ్ళు రారా, పప్పు ఇచ్చిన వాళ్ళు రారా.
ఎందుకు వస్తావురా
నువ్వు ఓవర్ ఇచ్చేది ఉంటే
అని చెప్పొచ్చినా ఇంటికి రాకరా, నీకు రాత్రి నుంచి ఫోన్ చేస్తుంటే.
ఆడ మనం ఏం చేసి వచ్చినాం, ఆడ పైసలు గిరి పెట్టేసి వచ్చినాం, మన పైసలు ఇస్తున్నా అది ఇస్తాడు.
వద్దురా
సొమ్ములు కూడా గిరి పెడుతున్నా నాయన,
మరి ఏం
వద్దురా.
కూడా గిరి పెడుతున్నా నాయన.
ఆ మరి ఏం
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
చేయాలా? కావాలంటే ఎన్ని గిరి పెట్టాల్సి వస్తుంది ఇక.
ఇదేనా
నవ్వకు సాయి, పైసల విషయం ఇది.
ఎందుకు వచ్చిన
పైసలు
వీడియో పెట్టినా నేను ఇలా ఎవరు తెలియదు ఇక. వద్దురా బాయ్,
వీడియో అది నీ మొక్కల
వద్దురా బాయ్.
నీ మొక్కల
మొత్తం వీడియో రన్ అయింది రా బాయ్.
ఆ, మీ డాడీ జూమ్లే మీ డాడీని.
నేను నిజంగానే ఇచ్చిన, నా గుండె జల్లు అన్నది.
No, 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 no.
నిజంగానే అనుకున్నాము, నాకైతే గుండె
ఏ తేనే చేసినాం అందరికైతే ఏమి ఇచ్చేది ఆడు నా దోస్తే ఆడు ఇచ్చినా ఆడు అడిగాడు. జస్ట్ వీడియో మట్టుకే వేయించిన అంతటని మంచిగా వస్తుంది అన్న ఫీజు చూడము. అది కథ. ఆడిచ్చినా నన్ను అడగడు కూడా అట్లా ఏరా అని చెప్పి ఇంటికి, కానీ ఇప్పుడే వచ్చినా అని చెప్పి అన్ని ఇట్లా ఇంటికి వచ్చి ఇట్లా ఏరా మొత్తం ఇట్లా రియల్ ఏరా అంటే ఆడు అంతకు మించి
ఓ
కానీ ఏమంటే చేస్తాడు అప్పులు అనుకున్నావా?
చేసి
మా సాయి అప్పు తీసుకుంటాడు బయట అని తీసుకుంటాడా?
తీసుకుంటాడు, ఎందుకు తీసుకుని అవసరమే తప్పదు కదా,
అంతేనా?
బంగ్
చెప్తాడు కదా ఎవరు ఇచ్చారు ఏం కదా అని చెప్తాను.
చెప్తాడా?
బంగారం పెట్టిర్రు గింగారం పెట్టిర్రు అంటే గాయని పెడుతున్నాం మానే వేసాం.
నిజంగానే అనుకున్నాము, నాకైతే గుండె జల్లు అన్నది తల్లి.
గంగోలీ ఈడు ఇలాంటి విషయాలు కూడా వేస్తాడు అనుకుంటున్నావు మనసులో.
తిట్టుకుంటుండే వాళ్ళు అయ్యా మనసులో, నాకు కొడుకు ఏం ఘనకార్యాలు బాగా చేస్తాడు,
నాకు తిండి తినబడుతుంది కాదు.
నా కొడుకు ఘనకార్యాలు బాగా చేస్తాడు.
అయితే ఏం లేదు, వీడియో అంతా స్క్రిప్టెడ్ అనమాట. మీరైతే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రైట్ అమల్.
Raj ఎవతైకే.